హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనేం చేస్తున్నానని చూస్తున్నారా? నేనైతే చపాతీలు చేస్తున్నా. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి. ఫుల్గా వర్షం అయితే పడింది, ఇప్పుడే ఆగింది. అందుకని చెప్పి నేను ఇంకా వాళ్ళు అన్నం తింటారా అంటే అన్నం వద్దమ్మా చపాతీ కావాలంటే ఇంక నేనైతే చపాతీ అయితే ప్రిపేర్ చేసేసాను. చపాతీ ఆలు కర్రీ ఉంది కాబట్టి చపాతీ అయితే చేసేసి ఇంకా పిల్లలకి పెట్టేస్తే కొంచెం తినేసి కాసేపు వర్క్స్ ఏమైనా ఉంటే చేసుకొని తర్వాత ట్యూషన్కి అయితే వెళ్తారు కదా అని చెప్పి నేనైతే చపాతీ అయితే చేసేస్తున్నా. చాలా స్మూత్గా ఉంటాయి చపాతీలు అయితే నేను చేసేవి, చాలా మెత్తగా కూడా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎప్పుడైనా చపాతీలు చేసేటప్పుడు మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ 1 అవర్ ముందు కానీ పిండి కలుపుకొని ఉంచుకుంటేనే చాలా మంచిగా ఉంటుంది. చపాతీలు అనేవి మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. అందులోని పిల్లలకి కాబట్టి నేనైతే ఇందులోని ఆయిల్తో అయితే నేను కాల్చట్లేదండి. వెన్న అయితే అదే వెన్న బటర్ వేసి నేనైతే కాల్చుతున్నాను. బటర్తో అయితే చాలా స్మూత్ ఉంటాయి, మనం ఎప్పటికి తిన్నా అవి అయితే మంచిగా ఉంటాయి. మా పాప చూడండి, మా చిన్న పాప, నేను ఎప్పుడు చపాతీలు చేసినా ఆమె మాత్రం పక్క నుంచి అయితే తీసేస్తూ ఉంటుంది. కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకొని ఆడుకుంటుంది, తీసేస్తుంది చూసారా. నేనైతే ఈ చపాతీలు హడావిడిలో పడి నేనైతే చూడలేదు, ఆమె అయితే ముక్కలు చేసి ఉండ అయితే తీసుకొని వెళ్ళిపోయింది. ఇలా ఉంటుంది పిల్లలతో చపాతీలు చేయడం అంటే. ఇంకా 2 సైడ్స్ అయితే నేను కాల్చేసుకున్నాను. ఒక్కొక్క చపాతీ ఇస్తే చూసి దాన్ని బట్టి రైస్ పెడదాం, లేకపోతే లేదు అని చెప్పి. అన్నం తింటారా అంటే లేదు చపాతీ అన్నారు కాబట్టి ఇలా చేస్తున్నా. మార్నింగ్ ఆలు అండ్ చనా వేసి కర్రీ చేశాను. ఆ కర్రీతో అయితే ఇద్దరికి ఇచ్చేసాను. ఇంకా వేరే చపాతీ వేసి వీళ్ళిద్దరికీ కర్రీ వేసి ఇస్తున్నప్పటికీ ఎప్పుడైనా చపాతీలోని మనమైతే కొంచెం ఒక వన్ మెత్తగా మంచిగా రావాలి అంటే కొంచెం మనం ఒక స్పూన్ వచ్చేసరికి షుగర్ వేసుకోవాలి. మిక్స్ చేసినప్పుడు చాలా మంచిగా వస్తుంది. కొంచెం 1 స్పూన్ పెరుగు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇద్దరికి ప్లేట్లు అయితే వేసేసాను. కర్రీ ఉంది కాబట్టి ఆ కర్రీ కొంచెం వేసేస్తున్నాను. కొంచెం కొంచెం వేస్తున్నా, ఎందుకంటే కొంచెం కారంగా ఉంది, మళ్ళీ తింటారా లేదా అని చెప్పి ఫస్ట్ కొంచెం కొంచెం వేసాను. ఇంక ఈ లోపు వేరే చపాతీ అయితే అవుతుంది. వీలోపు ఇదైతే వీళ్ళకి ఇచ్చేయడానికి అయితే వెళ్తున్నాను చూడండి. ఈ లోపు వీళ్ళైతే బొమ్మలు చూస్తున్నారు మంచిగా. అసలు తినడానికి ఎంత బద్ధకం అయిపోతారంటే బో, మా పిల్లలే ఇలా ఉంటారో మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారో ఒకసారి అయితే నాకు చెప్పండి. మా పిల్లలైతే తినడానికి ఒకలా కాదు. మా చిన్న పాప పర్వాలేదు కానీ మా వర్షిత అస్సలు తిందు, అలా ఉంటుంది, గంటలు గంటలు చేస్తుంది, లాస్ట్కి కూడా తిందు. వీళ్ళకి ఇచ్చి వచ్చినప్పటికి నా చపాతీ చూడండి ఎలా అయిపోయిందో, మాడిపోయింది చూడండి, మాడిపోయింది. ఇంకొక చపాతీ అయితే వేసాను చూడండి ఎలా పొంగుతుందో. చపాతీ ఎప్పుడు మంచిగా మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మొత్తం చుట్టూరా కాల్చుకోవాలి. అంటే పిండి పిండిలా ఉండకుండా మంచిగా ఉంటుంది. ఇంకైతే మంచిగా కాల్చేసాను.
అలా పిండి పిండిలా లేకుండా ఉండాలంటే మనం చుట్టూరు కూడా ఒత్తుకుంటూ ఉండాలి అట్ల పుల్లతోనే, అప్పుడే మంచిగా ఉంటుంది. లేకపోతే మనకి కాలితే మంచిగా వేగితేనే కదా తినలేకపోతే పిండి పిండిలా ఉంటుంది. చూడండి, ఇంకా తినేసాక మా చిన్న పాప చూడండి మంచిగా వర్క్స్ అయితే రాసేసుకుంటుంది. ఇదేనండి ఈ video. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ మా పాప చూడండి, ఇంత అయిపోయినా సరే ఇంకా తినలేదు. ఆమె ఇంకా బొమ్మలు చూసుకుంటూ ఇంకా అలా ఉండిపోయింది అంతే అయస్కాంతంలా. Thank you for watching. Bye, take care.